టెంపుల్లో ఉన్నాను, లైవ్ చేస్తాను చెప్పాను కదా, చూపిస్తాను డెకరేషన్ అదంతా. స్టోరీలో మెన్షన్ చేశాను కదా, ఏంటని అడుగుతున్నారు. ఇప్పుడు పంతులు గారు చెప్తారు. నేను ఫస్ట్ డెకరేషన్ చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ అది. అమ్మవారి డెకరేషన్ చూడండి. పంతులు గారు చెప్పండి, ఈరోజు ఎందుకని ఇంత స్పెషల్ అమ్మవారికి?
అమ్మవారు ఆషాఢ మాసంలో అందరికీ సమృష్టిగా పంటలు పండియడానికి మహా సమృష్టిగా ఆషాఢ మాసంలో అమ్మవారిని సంవత్సరానికి ఒకసారి అదే ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అంటే శాకాహారమైనటువంటి కూరగాయలతో అలంకారం చేసి ఆరాధన అర్చనలు చేయబడుతుంది.
సంవత్సరానికి ఒకసారి చేస్తారు.
కావున పాడి పంటలు ఎల్లప్పుడూ సమృష్టిగా కలగాలని ఈ ఆషాఢ మాసం సంవత్సరానికి ఒక ఆషాఢ మాసంలో ఏ ఆటంకాలు లేకుండా కలగాలని, పాడి పంటలు సమృష్టిగా కలగాలని, పంటలు అన్నీ బాగా పండాలని ఈ ఆషాఢ మాసంలో శాకాంబరి అలంకార రూపంలో అమ్మవారిని ఆరాధించబడుతున్నారు.
అన్ని కూరగాయలతోటి మంచిగా డెకరేషన్ చేస్తారు.
ఓం శ్రీమాన్ అందరూ అమ్మవారిని కూరగాయలతో విశేషమైనటువంటి అన్ని కూరగాయలతో అలంకరించబడతారు. అదే శాకాంబరి అలంకారం. శాకాహారమైనటువంటి అమ్మవారికి సాంబారం అన్నాన్ని నివేదన ఇచ్చి సమృష్టిగా అన్ని కార్యక్రమాలు జయప్రదం చేయాలని అమ్మవారి ఎల్లప్పుడూ జనులందరినీ సమృష్టిగా సర్వసిద్ధి ప్రదాయకమైనటువంటి అష్టలక్ష్మి అమ్మవారు ఎల్లప్పుడూ అందరినీ అనుగ్రహించాలని ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అలంకార రూపంలో ఆరాధించబడుతున్నారు. శ్రీమాత్రే నమః.
Thank you. అది శ్రీ శేషశయన రామాంజనేయ స్వామి వారి టెంపుల్లో చూపిస్తాను డెకరేషన్ మొత్తం. ఫస్ట్ ఎంట్రన్స్ ఇక్కడ ఆంజనేయులు, అక్కడ అన్ని గుళ్ళు ఉంటాయి. ఇక్కడ లలితా సహస్రనామం చదువుతున్నారు.
ఎంత డెకరేషన్, కరివేపాకు, సొరకాయలు. లైవ్ టొమాటాలు. బత్తాయిలు, నిమ్మకాయలు అన్నీ. ధ్వజస్తంభం. ఫస్ట్ విఘ్నేశ్వరునికి దండం పెట్టుకోండి, అందరికీ మంచిగా జరగాలని. సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో, అది అమావాస్య రోజు నాడు చేస్తారనమాట అమ్మవారు. ఆఫ్టర్నూన్ అయితే మొత్తం డెకరేషన్ చేయడానికి కూడా ఇక్కడే ఉన్నాను అనమాట. ఆ దేవుని దయ వల్ల. గణపతి బుజ్జి బుజ్జి గణపయ బుజ్జ గణపయ. జై గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ ఇంకా ఒక్కొక్క దేవుళ్ళు ఉంటారనమాట అందరూ. అమ్మవారు. శ్రీ శేషశయన రామాంజనేయ స్వామి వారి దేవస్థానం.
ఈ టెంపుల్లో ఆషాఢ మాసంలో శాకాంబరి అమ్మవారికి ఇట్లాగా అనేక రకాల కూరగాయలతోటి డెకరేషన్ చేసేసి ఘనంగా పూజలు చేస్తారు. సంవత్సరానికి ఒకసారి బాగా చేస్తారు. తులసి కోట. ఇదంతా మధ్యాహ్నం ఇదంతా డెకరేషన్ చేస్తా ఉన్నాం. ప్రసాదం.
ఉందా?
దద్దోజనం, పొంగలన్నం, పులిహోర. ఇంకా ఇందాక చాలా స్వీట్స్ పెట్టారు. అదిగోండి, హారతి తీసుకోండి అందరూ. ఓం శ్రీ మహాలక్ష్మి దేవి నమః. మా ఫాలోవర్స్ అందరూ నన్ను మంచి మంచి కామెంట్స్ పెట్టాలి, అందరు బాగుండాలి.
టికెట్ తీసుకో.
టికెట్ తీసుకోమ్మా.
ఇక్కడ ఈ డెకరేషన్ కూడా చేశాను ఆల్రెడీ, నేను ఫోటో సెండ్ చేశాను. రావి చెట్టు, వేప చెట్టు ఉంటాయి కదా కలిసి ఒక డెకరేషన్. ఇదో మధ్యాహ్నము ఇక్కడ అమ్మవారికి కళ్యాణ తిలకంలాగా బొట్టు పెట్టారు కదా. ఆఫ్టర్నూన్ ఒక ఆవిడ ఇట్లా బొట్టు పెడతా ఉందన్నమాట. నేను వీడియో తీస్తున్నా. ఫస్ట్ స్టార్టింగ్ చిన్నగా వచ్చింది. ఆ వీడియో తీస్తానే ఉన్నా. ఈ అబ్బాయి ఏంది ఇంతసేపు చేస్తా ఉంది, సరిగ్గా పెట్టట్లేదు ఏంది అని అనుకుంటా నేను పక్కెళ్ళిపోయి అక్కడ కూరగాయలు డెకరేషన్ చేస్తున్నా. అయితే అసలు చివర తీరా లాస్ట్ చూసేసరికి అసలు అదిరిపోయింది. అసలు ఆ బొట్టు చాలా అసలు ఎంత అందంగా వచ్చిందో. నిజంగా చాలా ఎక్స్పీరియన్స్ అట్టుంది ఆమెకి. హలో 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 మస్తాన్ గారు.
7కే స్టార్ట్ చేశారు పూజ. మీరు ఈరోజు టెంపుల్కి వెళ్ళారా? 3 lakh done. Thank you SG modern dog trainer గారు. Thank you అండి. Okay okay, bye bye.